అందరికీ నమస్కారం. ఆనంది జీవిత కథ పార్ట్ 2. ప్రిన్స్ రోజీని చూసి ఇష్టపడతాడు. ఒకరోజు సంగీత కార్యక్రమం తర్వాత ఏకాంతంగా ఉన్న రోజీని చూసి తన ప్రేమ గురించి చెప్పాడు. నువ్వే నా సర్వస్వం, నువ్వు లేకపోతే నా జీవితం వేస్ట్ అని ప్రిన్స్ అనటంతో ఆ మాటలకి చిన్నగా నవ్విన రోజీ, ఆ విషయాలేమీ నాకు తెలియదు, కానీ సాఫీగా సాగిపోతున్న జీవితంలోకి ప్రేమ, పెళ్లి అనేవి అడ్డంకులు. అవి వచ్చి నా జీవితాన్ని అతలాకుతలం చేయటం నాకిష్టం లేదు. నాకు ఇలా ఉండటమే ఇష్టం, నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి రోజీ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రిన్స్ వచ్చి 6 నెలలు అవటంతో ఇంతకీ మత ప్రచారం చెయ్యలేదు. ఇలాగా చేస్తే ప్రాబ్లం అవుతుంది అనుకున్న అతను రోజీని మర్చిపోయి ఊరూరా తిరుగుతూ మత ప్రచారం చేయటం ప్రారంభించాడు. అలా ప్రిన్స్ మత ప్రచారం కోసం తిరుగుతున్న సమయంలో తనకి ఒక లక్షాధికారితో పరిచయం ఏర్పడుతుంది. అప్పుడప్పుడు ప్రిన్స్ ఆ లక్షాధికారి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటాడు. వాళ్ళ కూతురు సుమతో కూడా ఒక మంచి పరిచయం ఏర్పడింది ప్రిన్స్కి. ఒకరోజు ప్రిన్స్కి టీ ఇస్తూ సుమ ఒక లెటర్ని తన చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రిన్స్కి అర్థం కాక మరలా వాళ్ళ నాన్న చూస్తే ఏదైనా సమస్య వస్తుందేమో అనుకుని ఆ కాగితం తీసుకుని సైలెంట్గా ప్యాంటు జోబిలో పెట్టుకుంటాడు. బయటకు వెళ్ళిన తర్వాత ఆ లెటర్ తీసి చూడగా, నేను ఉదయ్ అనే ఒక అబ్బాయిని ప్రేమించాను. ఆ విషయం తెలిసిన మా నాన్నగారు నన్ను ఇంట్లో నుండి బయటకు వెళ్ళనివ్వటం లేదు. మీరు ఎలాగైనా నాకు సాయం చేసి నేను ప్రేమించిన ఉదయ్తో మా పెళ్లి జరిగేలా చేయండి అని రాసి ఉంటుంది. అది చదివిన ప్రిన్స్కి ఎలాగూ నా జీవితంలో ప్రేమ సక్సెస్ కాలేకపోయాను, కనీసం ఈ ప్రేమించుకున్న వాళ్ళనైనా కలిపితే రోజీ నాకు దగ్గరవుతుందేమో అన్న ఆలోచన కలిగింది. ఆ ఆలోచన వెంచిన వెంటనే సుమని ఎలా బయటకు తీసుకురావాలో ప్లాన్ చేస్తాడు. సుమని ఆ ఇంటి నుండి బయటకు తీసుకువచ్చి ఒక గుడిలో ఉదయ్కిచ్చి పెళ్లి చేస్తాడు. ఆ విషయం తెలిసిన సుమ వాళ్ళ నాన్న ముందు కోపం తెచ్చుకున్నా ఇది బయట అందరికీ తెలిస్తే పరువు పోతుంది అని అందరి ముందు పెళ్లి చేస్తే మంచిది అనుకుని పెళ్లి ముహూర్తం నిర్ణయించుకుని బంధువులందరినీ పిలుస్తాడు. అలా సుమా ఉదయులకి బంధువులందరి ముందు పెళ్లి చేయటం వల్ల చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళ నాన్న కుదిర్చిన పెళ్లి సంబంధమే అనుకుంటారు. కానీ ప్రిన్స్ మీద తనకి ఎక్కడ లేని కోపం, పగ పెరుగుతాయి. ఇంట్లో ఉన్న డబ్బులు, బిజినెస్లు అన్నీ కూతురు పేరు మీదే రాసి ఆ వ్యవహారాలను చూసుకోమన్నట్లు అల్లుడికి బాధ్యత అప్పగిస్తాడు. కానీ ఉదయ్ పరిస్థితి ఇప్పుడే దారుణంగా తయారవుతుంది.
సుమ పేరు మీదే ఆస్తులు వ్యాపారాలు ఉండటం వల్ల ఉదయ్ని ఒక పని మనిషి కన్నా దారుణంగా చూస్తుంది. సుమ చెప్పిన ప్రతి పని నెరవేరాలి అన్నట్లు మారిపోతూ ఉంటుంది. ఉదయ్ సుమన్ని ప్రేమించిన పాపానికి సుమ చెప్పిన ప్రతి ఒక్క పని చేసుకుంటూ ఉంటాడు. ఒక కంపెనీలో పనిచేసే అభిరామ్ అనే వ్యక్తి ప్రిన్స్కి పరిచయం అవుతాడు. అభిరామ్ ఆలోచనలు, అతని మాటలు వింటుంటే ప్రిన్స్కి చాలా ముచ్చట వేస్తుంది. ఏదైనా సరే కష్టపడి సాధించాలి అనే మనస్తత్వం ఉంటుంది అభిరామ్కి. అభిరామ్ ధనవంతుల్ని తిడుతూ ఉంటాడు. ఎందుకలా అభిరామ్ ప్రవర్తిస్తున్నాడో అర్థం కాక ఒకరోజు ప్రిన్స్ అభిరామ్ని ఫాలో అవుతాడు. అలా అభిరామ్ వెనకాలే వెళ్తున్న ప్రిన్స్ ఒక మురికివాడలోకి ప్రవేశిస్తాడు. రోజూ నడిచే దారవటంతో ఎటువంటి ఇబ్బంది పడకుండా అభిరామ్ నడుస్తూ ఉంటే ప్రిన్స్ మాత్రం ఆ ఏరియాలో రోడ్డు పక్క నుండి వస్తున్న వాసన భరించలేక ముక్కు మూసుకుని గుంతలు రాళ్ళు తగులుతుంటే సర్దుకుంటూ నడవలేక ఇబ్బంది పడుతూ వెనకాలే ఫాలో అవుతాడు. చివరగా అభిరామ్ ఒక ఇంట్లోకి వెళ్తాడు. ఆ ఇల్లు చూస్తేనే వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నారో అర్థమవుతుంది. అందుకే అభిరామ్ ఆలోచనలు అలా ఉన్నాయి అనిపిస్తుంది ప్రిన్స్కి. ప్రిన్స్కి మనసు కలిసివేసింది. ఒక పక్క జాన్ వాళ్ళ కుటుంబం బయట అతిథులను పిలిచి ప్రతివారం లక్షకు లక్ష ఖర్చు పెడుతుంది. కానీ అభిరామ్ కుటుంబం ఒక పూట తినడానికి కూడా కష్టాలు పడుతున్నారు. సమాజం తక్షణం మారిపోవాలి, అందరికీ అన్నీ అందుబాటులో ఉండాలి అనిపిస్తుంది ప్రిన్స్కి. కానీ తనకేం తెలుసు తన జీవితమే తారుమారు కాబోతుంది అని. అక్కడి నుండి ప్రిన్స్ చర్చికి వెళ్తాడు. ప్రిన్స్ వచ్చి సంవత్సరమైంది. ముంబైలో అసలు తను ఏ మత ప్రచారం చేశాడో తెలుసుకోవడానికి ఇంగ్లాండ్ నుండి ఒక ఆఫీసర్ వస్తాడు. డబ్బులు మాత్రం చాలా ఖర్చు చేశాడు అని అర్థమైంది. కానీ ఇంగ్లాండ్ నుండి తీసుకొచ్చిన బైబిళ్ళన్నీ అక్కడే ఉన్నాయి. అంటే ఒక్కరిని కూడా మార్చలేకపోయాడు. కానీ ఇన్ని డబ్బులు ఎందుకు ఖర్చు అయ్యాయి అని లెక్కలేస్తూ ఉంటాడు. అంతలో చర్చిలోకి వచ్చిన ప్రిన్స్ని చూసి, డబ్బులు ఏం చేశావు, నీ ఖర్చులకి పెట్టుకుని జీవితాన్ని ఎంజాయ్ చేశావా అని అడుగుతాడు ఆఫీసర్. ప్రిన్స్కి చాలా బాధ వేసింది. ఒక్క రూపాయి కూడా తను తన ఖర్చుల కోసం ఉపయోగించలేదు. కానీ ప్రిన్స్ చేసిన తప్పేంటి అంటే తను మత ప్రచారానికి వెళ్ళినప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు తీయటం కానీ బిల్లులు సేకరించటం కానీ ఏమీ చేయలేదు. అందువల్ల తను ఒక అవినీతిపరుడు అని ముద్ర వేసి చర్చిలో నుండి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడి నుండి ఆఫీసర్ వెళ్ళిపోతాడు.
ఆ నోట ఈ నోట జనాలందరికీ ప్రిన్స్ ఒక అవినీతిపరుడు అని మాట్లాడుకుంటూ ఉంటారు. అది తెలిసిన ప్రిన్స్ చాలా బాధపడిపోయి తిరిగి తన దేశం ఇంగ్లాండ్ వెళ్ళాలి అని నిర్ణయించుకుంటాడు. షిప్పులో తన దేశం వెళ్తుంటే అభిరామ్ ఒక్కడే షిప్ దగ్గరికి వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్తాడు. బాధతో ఇండియా నుండి తన దేశం వెళ్ళిపోతాడు ప్రిన్స్. ప్రిన్స్ ముంబై నుండి బయలుదేరే ముందు రోజు రోజీని కలుస్తాడు. నేను ఎటువంటి తప్పు చేయలేదు. నేను చేసిన పొరపాటు ఏంటంటే ఎప్పుడు దేనికి ఖర్చు పెట్టాను అనేది లెక్కలు రాయకపోవటమే. నేను అవినీతి పరుడిని కాదు అని చెప్తాడు రోజీతో. మీరు అలాంటి వారు కాదని నాకు తెలుసండి అని రోజీ అనటంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయిన ప్రిన్సీ, చివరిసారిగా అడుగుతున్నాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటాడు. దానికి రోజీ మౌనంగా ఉండేసరికి, మళ్ళీ నేను ఇంగ్లాండ్ వెళ్ళిపోతే నిన్ను కలుస్తానో లేదో కూడా తెలియదు అని ఇంకా ఏదో చెప్పబోతుండగా, ఏమీ పర్లేదండి, నా జీవితంలో పెళ్లికంటూ స్థానం లేదు, నేను కేవలం ఆనంది కోసమే బతుకుతున్నాను అని రోజీ అనేసరికి, సరే అయితే రేపు నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరతాడు ప్రిన్స్. రోజీ తన గురించి కాకుండా ఆనంది కోసం బతుకుతూ ఉంటుంది. తనకి ఏ విధమైన లోటు లేకుండా అన్నీ ఇంట్లోనే సమకూరుస్తుంది. అలా అని తనని గారాబంగా పెంచకుండా అన్ని పనులు అన్ని విద్యల్లోనూ నైపుణ్యం పొందేలా తీర్చిదిద్దుతుంది. ఆనందికి 18 సంవత్సరాలు వచ్చాయి. పెళ్లి చేయాలి అనుకుంటుంది రోజీ. ఆనంది అనాథ కాబట్టి వాళ్ళ కులస్తులెవరూ పెళ్లి చేసుకోవడానికి అంత తొందరగా ఇష్టపడరు. డబ్బు లేని వాళ్ళకిద్దాము అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆనంది కష్టాలు పడుతుందేమో అని ఆలోచించిన రోజీ తనే ఒక కుర్రాన్ని సెలెక్ట్ చేసి ఎలాగైనా ఆ అబ్బాయి నుండే మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పించాలని నిర్ణయించుకుంటుంది. ప్రతి ఆదివారం వాళ్ళింట్లో జరిగే వినోద కార్యక్రమాలకి సాగర్ అనే యువకుడు వస్తూ ఉంటాడు. రోజీ తన దగ్గర పనిచేసే వాళ్ళ చేత ఆ యువకుడు గురించి వివరాలు అడిగి తెలుసుకుంటుంది. చాలా మంచి కుటుంబం, ధనవంతుల కుటుంబం, అబ్బాయి కూడా చాలా నెమ్మదస్తుడు, ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవు అని తెలుస్తుంది రోజీకి. ఇక అన్ని మంచి విషయాలు తెలియటంతో ఎలాగైనా ఆనందిని సాగర్కిచ్చి పెళ్లి చేయాలి అని నిర్ణయించుకుంటుంది. ప్రతి ఆదివారం ఇక సాగర్ని స్పెషల్గా చూసుకోవటం స్టార్ట్ చేసింది రోజీ. సాగర్కి అందరికన్నా ఎక్కువగా మర్యాదలు చేయటం, సాగర్కి ఇష్టమైన వంటలు చేయటం, అంతేకాకుండా రోజీ స్వయంగా ఆ వంటలు తనకి వడ్డిస్తూ ఇవన్నీ తన కూతురు ఆనంది చేసింది అని ఆనందంగా చెప్పటం, ఇలా రోజీ అన్నీ చేస్తూ ఉంటుంది. సాగర్ అంత అమాయకుడు కాకపోవటంతో తను ఎందుకలా తన్ని స్పెషల్గా చూసుకుంటుందో అర్థం చేసుకుంటాడు. ఒకరోజు అందరూ వెళ్ళిన తర్వాత, రోజీ గారు నేను మీతో మాట్లాడాలి అని సాగర్ అంటాడు. ఏంటి అన్నట్లు రోజీ చూసేసరికి పెళ్లి విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను అని అంటాడు సాగర్. ఆ మాటలకి రోజీ మనసులోనే చాలా ఆనందపడుతుంది. ఆనందంగా, చెప్పు బాబు, మీ అమ్మా నాన్నలకి ఎప్పుడు చెబుదాం ఈ పెళ్లి గురించి అని అంటుంది రోజీ. ఈ పెళ్లి మా అమ్మా నాన్న ఒప్పుకోరండి, మనమే చర్చిలో చేసుకుందాం అని అంటాడు. ఎందుకు ఒప్పుకోరు బాబు, మీకు ఎంత కట్నం కావాలన్నా మేమిస్తామని రోజీ అంటే, డబ్బులు గురించి కాదండి, వయసు గురించే అని చిన్నగా అంటాడు సాగర్. అర్థం కానట్లు అయోమయంగా ముఖం పెట్టేసరికి, అవునండి, మీకు నాకు 10 సంవత్సరాలైనా తేడా ఉంటుంది. అంత తేడా ఉన్న అమ్మాయిని పెళ్లి చూసుకుంటాను అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని సాగర్ అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది రోజీ. అప్పుడు కాని రోజీకి అర్థం కాలేదు సాగర్ ఇష్టపడుతుంది ఆనందిని కాదు రోజీని అని. అది కాదు బాబు, నువ్వు మా కూతురు ఆనందిని పెళ్లి చేసుకో అని రోజీ అనబోతుంటే, లేదండి, ఇన్ని రోజులు మీరు నా మీద చూపించిన ప్రేమ నేను మర్చిపోలేను, నేను మిమ్మల్నే పెళ్లి చేసుకుంటాను అంటాడు సాగర్. రోజీకి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు నుండి ఆదివారం పూట కార్యక్రమాలు ఏవీ నిర్వహించటం లేదు. ఎక్కడ ఆదివారం ప్రోగ్రాం అరేంజ్ చేస్తే సాగర్ వస్తాడేమో, లేనిపోని ఇబ్బందులు కలుగుతాయేమోనని భయపడింది రోజీ. ఇది తెలుసుకున్న ఆనంది ఒకరోజు ఆపకుండా నవ్వుతూనే ఉంటుంది. మా అమ్మ అంత అందంగా ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు అని ఆనంది అనేసరికి రోజీ కోపంగా చూస్తుంది. దానికి వెంటనే ఆనంది సారీ మమ్మీ అని చెవులు పట్టుకుంటుంది. సడన్గా ఎవరి అబ్బాయితో అయినా పెళ్లి కుదిరితే వెంటనే పెళ్లి షాపింగ్ చేయటం కష్టమని అప్పటి నుండే నచ్చిన డ్రెస్సులు, డిజైనర్ జ్యువెలరీ తెప్పిస్తూ ఉంటుంది. రోజీని చూసిన ఇద్దరు అన్నయ్యలు ఎలాగైనా తను ఆనందంగా ఉంది కదా అని మౌనంగా ఉంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆనంది కోసం ఎన్ని సంబంధాలు చూస్తున్నా ఎవరూ ఆనందిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడటం లేదు. తను అనాథ అన్న ఒక్క కారణంగా ఎవరూ పెళ్లి చేసుకోవట్లేదన్న విషయం ఇంట్లో అందరికీ అర్థమవుతుంది. రోజీ ఆనందికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి అని కలలు కంటుంది. రోజీ కలలు నిజమవుతాయా? ఆనందికి పెళ్లి జరుగుతుందా? తెలుసుకోవాలంటే ఆనంది జీవిత కథ తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 3.